నిన్న ముఖ్యమంత్రి రేవంత్ గారు హుటాహుటిన పార్లమెంట్ ఎన్నికల కోడిగా వారం పది రోజుల్లో రాబోతున్నది కాబట్టి ఎట్లా ఓట్లు తెచ్చుకోవాలి, ఎట్లా తను చేయని పనికి కూడా ప్రచారం చేసుకోవాలి అని మరి ఎలాంటి వారి శ్రమ లేకుండా, వాళ్ళ పని లేకుండా, కనీసం దాని మీద మినిమం నాలెడ్జ్ లేకుండా నిన్న మరి ఎలివేటెడ్ కారిడార్ స్కైవేస్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఎందుకు రేవంత్ రెడ్డి గారికి దాని మీద అవగాహన లేదు అని అంటున్నామంటే, మొదట రేవంత్ రెడ్డి గారికి తెలియాల్సింది ఏంటంటే జూబ్లీ షామీర్పేట వరకు మరియు ఇటు మేడ్చల్ హైవేకి ఈ రెండు స్కైవేస్ కోసం ప్రత్యేకంగా కాకుండా ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్గా kcr గారి ప్రభుత్వం ఎస్ఆర్డిపి అనే కార్యక్రమం వారు ప్రభుత్వ హయాంలో తీసుకోవడం జరిగింది. ఆ ఎస్ఆర్డిపిలో భాగంగా దాదాపు నలభై ఎనిమిది ప్రాజెక్టులు టేక్ ఓవర్ చేసి అందులో ప్రభుత్వ సమయంలో అంటే kcr గారి టర్మ్ అయిపోయేసరికి దాదాపు ముప్పై ఆరు ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయి. మనకు అందరికి కూడా తెలుసు. బాలనగర్ ఫ్లైఓవర్లు కానివ్వండి, కొత్తగూడ ఫ్లైఓవర్లు కానివ్వండి, అటు ఎల్బీ నగర్ ఫ్లైఓవర్లు, ఆనంద్ బాగ్ లేను, నాగోల్ ఫ్లైఓవరు, కామినేని ఫ్లైఓవరు, అండర్ పాస్లు, మైండ్ స్పేస్ జంక్షన్, బయోడైవర్సిటీ, ఆర్యూబీలు, ఇట్లా ఎన్నో ఇవన్నీ కూడా దాదాపు ముప్పై ఆరు ప్రాజెక్టులను ఎస్ఆర్డిపిలో kcr గారి ప్రభుత్వంలో పూర్తి చేయడం జరిగింది. ఇందులో ఈ ఎస్ఆర్డిపిలో భాగంగా ఒక కీలకమైన చిక్కుముడి రక్షణ స్థలాలున్న కంటోన్మెంట్ ఏరియాలో ఒక అడ్డంకిగా మారింది కాబట్టి దానికోసం kcr గారి ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ktr గారు ప్రత్యేక చొరవ తీసుకొని పదే పదే కంటోన్మెంట్ భూముల విషయం మీద మరి రక్షణ శాఖను వారిని కలిసి వారి నుంచి ఈ భూములు తెలంగాణ ప్రభుత్వానికి హెచ్ఎండిఏకి కేటాయిస్తే మరి తెలంగాణ ప్రభుత్వం దానికి సంబంధించిన ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ మరియు ఏదైతే కంపెన్సేషన్ ఉందో దానికోసం మరి ఈ చర్య మొత్తం కూడా ktr గారు మీరు గమనిస్తే ఇంతమంది రక్షణ శాఖ మంత్రులను కలవడం జరిగింది. కేంద్రంలో ఉన్న మరి ఆ మంత్రులను ఇటు స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారిని, అరుణ్ జైట్లీ గారిని, స్వర్గీయ మనోహర్ పారికర్ గారిని, ఆ తర్వాత నిర్మలా సీతారామన్ గారిని మీరు గమనిస్తే మీ పత్రికలలోనే వచ్చినాయి డిఫెన్స్ ల్యాండ్స్ కోసం నిర్మలా సీతారామన్ గారిని కలవడం, మరియు ఆ తర్వాత వీళ్ళందరి తర్వాత రక్షణ శాఖ మంత్రిగా వచ్చిన రాజ్నాథ్ సింగ్ గారిని కూడా కలిసి పదే పదే ఈ స్కైవేల నిర్మాణం కోసం ఈ రక్షణ స్థలాలను ఇస్తే ట్రాఫిక్ కంజెషన్ ఒక పెద్ద పరిష్కారం వస్తుంది. ఎస్ఆర్డిపిలో భాగంగా ఈ రెండు ప్రాజెక్ట్స్ని కూడా ktr గారు, kcr గారు ప్రభుత్వం దీన్ని పర్సూ చేశారు. కానీ పార్లమెంట్ ఎన్నికల ముందు ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిన్న దానికి కొబ్బరికాయ కొట్టి అసలు ktr గారు రోలే లేదు అనేది ఏదైతే దుష్ప్రచారం చేసిర్రో, ఇవాళ మేము అసలు రేవంత్ రెడ్డి గారికే దీని మీద సమాచారం లేదు, కనీసం ఏబిసిడి కూడా తెలియదు అండ్ వారి పాత్రనే లేదు అని పూర్తిగా చెప్తున్నాము. ఎందుకంటే దానికి ఆధారాలు ఉన్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వం మొన్న రిలీజ్ చేసిన డాక్యుమెంట్ ఆర్డర్ కాపీ ఒప్పుకుంటున్నట్టు రక్షణ స్థలాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయిస్తూ దీంట్లో పెట్టిన కండిషన్ ఏంటిదంటే ఏడు వందల యాభై కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎండిఏ మరి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వాళ్లకు ఇవ్వాలి. మరియు ఏదైతే ల్యాండ్స్ ఐడెంటిఫై చేసిర్రో ఈ ల్యాండ్స్కి సంబంధించిన సరి అదే విలువ ఉన్న భూమి విలువ ఉన్న మరి తెలంగాణ ప్రభుత్వం ఇతర చోటు వాళ్ళకు ఆ భూములు ఇవ్వాలని ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది. మేము అంటున్నది ఏంటంటే ఇంత ఎక్సర్సైజ్ దీని వెనుక జరిగింది, ఇన్ని ల్యాండ్స్ని ఇన్ని ల్యాండ్స్ని దీన్ని ఐడెంటిఫై చేసిర్రు. రేవంత్ రెడ్డి గారు కనీసం ఒక్కసారి కూడా అసలు ఏ ల్యాండ్ ఉంది, ఏ భూమి ఉంది, ఏది ఏ వన్ డిఫెన్స్ ల్యాండ్, ఏది బి వన్ ల్యాండ్, ఏది బి టూ ల్యాండ్, ఏది సి ల్యాండ్స్ అనేటి కనీస అవగాహన కూడా రేవంత్ రెడ్డి గారికి లేదు. దీని విషయం మీద ktr గారు పూర్తిగా కూడా వారి విభాగం, వారి మున్సిపల్ శాఖ విభాగం, అప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు మొత్తం దీని మీద ఎక్సర్సైజ్ చేసి కేంద్ర ప్రభుత్వానికి రాసి, ఇన్ఫాక్ట్ తెలంగాణ ప్రభుత్వం ఇక్కడి నుంచి మనము బృందాన్ని కూడా పంపించినాం ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఎలా నిర్మాణాలు చేపట్టాలి. ఎందుకంటే ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం కేవలం స్కైవేగా కాదు, ఇది నిన్న రేవంత్ రెడ్డి గారు అక్కడ వాళ్ళు రిలీజ్ చేసింది, ఇగో నిన్న డిజైన్ రిలీజ్ చేసారు, ఇది నిన్న అక్కడ శాంపుల్ డిజైన్ రిలీజ్ చేసిన చిత్రాలు. మీరు గమనిస్తే కేవలం ఒక సింగిల్ స్కైవేగా, సింగిల్ ఫ్లైఓవర్గా అక్కడ వేయడం జరిగింది. కానీ kcr గారి ప్రభుత్వం వాస్తవానికి ఇతర రాష్ట్రాలకు బృందాలను పంపించినప్పుడు ఒక డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్, అంటే కింద మెట్రో మరియు మీద వాహనాలకు వెళ్ళడానికి డబుల్ డెక్కర్ ఎలాగైతే ఇతర రాష్ట్రాలకు మీరు గమనిస్తే గతంలో మేయర్గా, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోదరులు గతంలో మేయర్గా పనిచేసిన బొంతు రామ్మోహన్ గారు, హెచ్ఎండిఏ అధికారులు వాళ్ళందరూ ఇతర రాష్ట్రాలకు పోయి వీటిని స్టడీ చేసి kcr గారి ప్రభుత్వం ఈ ప్రణాళిక ఎలివేటెడ్ కారిడార్లో రెండు ఇటు డబుల్ డెక్కర్ స్కైవే వేయాలి, ఇటు మెట్రో మరియు వాహనదారులకు లాభమయ్యేటట్టు చేయాలి అని తెలంగాణ ప్రభుత్వం, kcr గారి ప్రభుత్వం కృషి చేసింది. కానీ నిన్న మీరు గమనిస్తే మీకు ఎక్కడ కూడా ఇందులో మెట్రో ఫెసిలిటీ కనబడట్లేదు. హుటాహుటిన కనీసం అవగాహన లేకుండా రేవంత్ రెడ్డి గారు నిన్న కేవలం మరి ఆ అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి ఏదైనా ఓట్లు పడతాయి కావచ్చు, అక్కడ వాళ్లకు మొన్న మల్కాజ్గిరిలో ఓడిపోయిన వ్యక్తికి పని కల్పించాలని కావచ్చు, ఎందుకంటే నేను అక్కడ చెప్పిరు వాళ్ళు.